ఒక చిన్న మాట చెప్పనా? మన కథ ఒకలా మొదలైంది అంటే అలానే ముగియాలని లేదు. మన చిన్నప్పుడు చాలా విషయాలు మన కంట్రోల్లో ఉండవు. మనల్ని పెంచిన విధానం, మనం పెరిగిన వాతావరణం, మన చుట్టూ ఉన్న వాళ్ళు మన గురించి ఏం నమ్మారు, అలానే మన మీద వేసిన ముద్రలు. నీకు బద్ధకం, నువ్వు వీక్, నువ్వు ఎమోషనల్, నువ్వు వేస్ట్, నీకు మాట్లాడడం రాదు, ఇలా. కానీ మనం పెద్దయ్యాక అడల్ట్‌హుడ్‌లోకి వచ్చిన తర్వాత మనకేం కావాలో ఎంపిక చేసుకోగలం. మన కథని తిరిగి రాయడానికి అదొక మంచి అవకాశం. మీకు బద్ధకం అన్నారా? మంచి అలవాట్లు బిల్డ్ చేసుకుని డిసిప్లిన్‌గా మారొచ్చు. మాట్లాడాలంటే భయమా? నిదానంగా మిమ్మల్ని మీరు ఎక్స్‌ప్రెస్ చేయడం ప్రాక్టీస్ చేయొచ్చు. మీ చిన్నప్పుడు మీ పేరెంట్స్ మిమ్మల్ని ఎప్పుడూ తిడుతూ ఉండేవాళ్ళ? మీ పిల్లల్ని మీరు అలా తిట్టకుండా మీ ఇంట్లో మర్యాదని, ప్రేమని నింపొచ్చు. మీకు మీరు బెస్ట్ టీచర్‌గా మారండి. మిమ్మల్ని మీరు తిరిగి పేరెంటింగ్ చేసుకోండి. మీకు హ్యాపీనెస్‌నిచ్చే రిలేషన్‌షిప్స్‌ని ఎంచుకోండి. రానివి నేర్చుకోవడం అవ్వచ్చు, మనసుకు తగిలిన గాయాల్ని మాన్చుకోవడం అవ్వచ్చు, క్షమించడం అవ్వచ్చు, హద్దులు పెట్టుకోవడం అవ్వచ్చు. మీ మంచి కోసం మీరు వేసే ప్రతి అడుగు మీ కథని మారుస్తుంది. చిన్నప్పుడు అందరూ నువ్వు ఇది అని మీ మీద వేసిన ముద్ర కానీ, చిన్నప్పుడు అలా ఉండేదాన్ని, నన్ను నేను ఇలా మార్చుకున్నాను అనే విషయం కానీ మీ లైఫ్‌లో ఏదైనా ఉంటే కామెంట్ చేయండి.